హాయ్ అండి. నేను కొన్ని వీడియోస్ కొంత టీము ఒక పల్లెటూరు విలేజెస్లో కావచ్చు, ఒక అర్బన్ ఏరియాస్లో కావచ్చు వెరిఫై చేసిన దాన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం చేస్తున్న దానికి కరెక్ట్గా సింక్ అయింది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎన్నికల క్యాంపెయిన్లో ప్రతిసారి చెప్తూనే ఉన్నాడు, ఒక్కసారి కనుక ఏదైనా మిస్టేక్ జరిగినట్లయితే పేద ప్రజలు నష్టపోతారు, మధ్యతరగతి వాళ్ళు కోలుకునే దెబ్బతింటారు అనేసి ఆయన ప్రతి ఎన్నికల క్యాంపెయిన్లో ప్రతి చోట చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆయన ఏం చెప్పాడో అదే జరిగింది. ఆయన క్యాలిక్యులేషన్స్ ఏ ఒక్కటి కూడా మిస్ కాలేదన్నట్లు అనిపించింది. ఒకటి, ఆయనకి 14 లక్షల కోట్ల అప్పు, 14 లక్షల కోట్ల అప్పు అన్నారు, కానీ అది తప్పని తెలిసిపోయింది. రెండు మీడియా ఛానల్స్ పని కట్టుకొని ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ యొక్క అవకాశాల కోసం, వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఏపీ ప్రజలందరినీ నట్టేట్లు ముంచినట్టు అయిపోయింది ఈరోజు. ఒకటి. రెండోది, స్కూల్ పిల్లలకి ఎక్కడ స్కూల్ పిల్లలకి కానీ ఏం విద్యా దీవెన వచ్చే అవకాశం లేదు. మూడోది, నేను కొన్ని వీడియోస్ చూసా. లోకేష్ బాబు గారు ఎక్కడ జనవరి 1, 2025కి జాబ్ క్యాలెండర్ వస్తున్నాడు. ఈరోజు ఎంత డేటు, దాన్ని కూడా పరిశీలించాలి. మూడో విషయం, రైతు బంధు లేదు. ఇన్ని అప్పులు, ఎంత అప్పు, ప్రతిసారి అప్పు చేసి వాళ్ళు చెప్పిన దాంట్లో జిఎస్టీ లెవెల్ పడిపోయాయి. ఎలా కోలుకుంటుంది ఆంధ్రప్రదేశ్? ఒక డెవలప్మెంటు ఆగిపోయింది, రెండోది పథకాలు ఆగిపోయినాయి. ఏ ఒక్కటి కూడా సరే ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. చాలామంది పేద ప్రజలు డబ్బు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో డబ్బు రొటేట్ అయ్యేది, కానీ ఇప్పుడు ఆ డబ్బు రొటేట్ అవడం ఆగిపోయింది. వీళ్ళు ఆ డబ్బులు తెచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారో తెలియదు. ఈ వాళ్ళు ఏమన్నా ఇంటర్నేషనల్ క్యాపిటల్ కడతారా, లేదా నేషనల్ క్యాపిటల్, ఏ క్యాపిటల్ కూడా కట్టేటట్లేరు, ఎక్కడ కానీ కట్టేటట్లేరు, ఏది జరిగేటట్లేరు. కానీ ఫైనల్గా ఏమైందంటే రీసెంట్గా తెలిసింది, మన దేశంలో గొప్ప సీఎం అని మంచి పేరు తెచ్చుకున్నారు. అది వరకు మనం అందరం కూడా ఒప్పుకోవాలి.